Telangana రాష్ట్ర వ్యాప్తంగానైతే జూనియర్ డాక్టర్ల సమ్మెనైతే సైరన్ మోగిందని చెప్పుకోవచ్చు. దీనిపై మనతో మాట్లాడడానికి ఒక వైద్య విద్యార్థి అయితే మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సరే, ఎందుకు అంటే సమ్మె కొనసాగిద్దాం అనుకుంటున్నారు?
ముందుగా గౌరవనీయులైన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి, తర్వాత ఆరోగ్య శాఖ మంత్రి దామోదర నర రాజనరసింహ గారికి, తర్వాత మన సెక్రటేరియట్లో ఉన్న ఆఫీసర్స్కి మా యొక్క డిమాండ్స్ ఆల్రెడీ చెప్పడం జరిగింది. సో మేము చేస్తున్న డిమాండ్స్ ఏంటి అని అంటే, మొదటగా రెగ్యులరైజేషన్ ఆఫ్ స్టైఫండ్, అది గ్రీన్ ఛానల్ అని ఉంది పేరు. సో తర్వాత ఉస్మానియా న్యూ బిల్డింగ్ కన్స్ట్రక్షన్, దానికి place confirmation and stone foundation కావాలి. తర్వాత మాకు సెక్యూరిటీ కావాలి హాస్పిటల్స్ ప్రిమైసెస్లో. తర్వాత మనకి సెక్యూరిటీ అయిపోయిన తర్వాత హా హాస్పిటల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఫుల్ఫిల్ చేయాలి. నెక్స్ట్ హాస్టల్స్, మన ఏదైతే యూజీస్ కానీ ఇంటర్న్స్ కానీ ఉన్నారో వాళ్ళకు కూడా ఫెసిలిటీస్ బాగాలేవు. సో అది కూడా చూడాలని మేము కోరుకుంటున్నాము. నెక్స్ట్ మా సీనియర్స్కి కూడా వాళ్ళ వేతనం కానీ వాళ్ళకి ఇచ్చే క్యాడర్ కానీ అది చేంజ్ చేయాలని డిమాండ్ చేస్తాము. సో ఇలా మళ్ళీ కాకతీయ మెడికల్ కాలేజ్ నుండి రోడ్స్ కానీ, యూజీస్ కోసము బస్ ఫెసిలిటీస్ కానీ, ఇలా చాలా డిమాండ్లు మేము పొందపరిచి నివేదించడం జరిగింది ఇంతకుముందు.
ఓకే సార్, అంటే మార్పు వస్తే అంటే విద్యార్థులది కానీ వైద్య వ్యవస్థ కానీ మొత్తం మారుతా అనుకుని అయితే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చినాం. ఇప్పుడు ఏమైనా మార్పు కనిపించిందా సార్? మరి
సి మార్పు అని అంటే గత ప్రభుత్వం ప్రభుత్వంలో కూడా మాకు స్టైఫండ్స్ రెగ్యులర్గా రాలేదు. మేము చాలాసార్లు వాళ్ళ వెంబడి వెళ్ళి అక్కడ ప్రతి ఒక్క డిఎంఈ ఆఫీస్ కానివ్వండి, సెక్రటేరియట్ ఆఫీస్ కానివ్వండి, మినిస్టర్ హెల్త్ మినిస్టర్ గారి ఆఫీస్ కానివ్వండి, ఏ ప్లేసెస్కైనా మేము వెళ్ళాం. మేము వెళ్తేనే అక్కడ పని అవుతుంది. సో ఇప్పుడు కూడా గత ఆరు నెలల నుండి కూడా అదే జరిగింది. మేము వెళ్ళాము, రిక్వెస్ట్ చేసాము, సానుకూలంగా స్పందించారు, మాట్లాడారు, హామీలు ఇచ్చారు. కానీ అది ఏంటంటే కంప్లీట్గా అవ్వట్లేదు. సో ఇప్పుడు ఈ మంత్ కూడా స్టైఫండ్ రాలేదు. సో లాస్ట్ ఎలక్షన్ కోడ్ ఉందని చెప్పేసి టెన్త్ వరకు ఆగండి, మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో తీరుస్తామన్నారు. అంతకుముందు ఇచ్చిన మెనీ రిప్రజెంటేషన్స్ మీద మాట్లాడారు. సో టెన్త్ వరకు మేము వెయిట్ చేసాం. స్ట్రైక్ కూడా మేము వెళ్తామని చెప్పాము, హోల్డ్ చేసాం. అంతకుముందు స్ట్రైక్ వెళ్దాము, వాళ్ళ కోసం మేము విన్నాము. సో దీన్ని బట్టి ఏంటంటే మా మీద ఫోకస్ లేదా లేకపోతే మా పనులు చేయడానికి ఇష్టం లేదన్నది మాకు తెలియదు. కానీ మేము గవర్నమెంట్ని సానుకూలంగా మా డిమాండ్స్ని అడుగుతున్నాము, నెరవేరుస్తారని ఆశిస్తున్నాము.
ఎన్నిసార్లు కలిసి సార్ ప్రభుత్వాన్ని, ఆర్థిక శాఖ అది సార్ వైద్య శాఖ మంత్రిని ఎన్నిసార్లు కలిసి ప్రయత్నం చేశారు?
ఒక్కొక్క డిపార్ట్మెంట్కి మెనీ టైమ్స్ రిప్రజెంటేషన్ ఇచ్చామండి. సెక్రటేరియట్కి ఒక ఫైవ్ టు టెన్ టైమ్స్ వెళ్ళుంటాము. హెల్త్ మినిస్టర్ని హెల్త్ మినిస్టర్ గారిని కూడా మేము చాలాసార్లు కలవడం జరిగింది. ఇది ఇన్ని ఫైవ్ టైమ్స్ టెన్ టైమ్స్ అని కాదు, కలిసాం చాలాసార్లు. ఓకేనా. సో ప్రతి డిపార్ట్ డిఎంఏ మేడంని కూడా చాలాసార్లు రెగ్యులర్గా కలవడం జరిగింది. మేడంని కూడా సానుకూలంగా స్పందించారు. ఇక్కడ విషయం ఏంది అని అంటే స్పందించడం కాదు, ఏదైనా కూడా కానీ మాకు పేపర్ వర్క్ ఉండాలి. పేపర్ వర్క్ అని అంటే మళ్ళీ ఏదో హామీ ఇచ్చినట్టుగా కాదు, దానికి ఒక ఆర్డర్ ఉండాలి. సో రేపు మేము కూడా బయటకు వెళ్తే మేము అఫీషియల్గా చెప్పుకోవడానికి ఉంటుంది, గవర్నమెంట్ ఆర్డర్ ద్వారా మాకు ఇలా స్టైఫండ్స్ రిలీజ్ చేయాలి, రిలీజ్ చేశారు, కనీస వేతనం నెలసరి పలానా డేట్కి రావాలి, ఫిఫ్త్ టు టెన్త్ అనేది ఒక షెడ్యూల్ ఉండాలి. మేము కూడా మళ్ళీ మళ్ళీ అడగము, మేము కూడా ఎక్స్పెక్ట్ చేయము ఏ టైంకి వస్తుంది, ఏ మంత్కి వస్తుంది, ఓకే, ఈ ఆలోచనలో మేము ఉండదలుచుకోలేదు. మాకు చదువు ఇంపార్టెంట్, పేషెంట్స్ ఇంపార్టెంట్, తర్వాత మేము ఇక్కడ నుంచి పీజీ నుండి బయటకు వెళ్ళాలి అన్న కాన్ఫిడెంట్తో మేము ఉన్నాం. కాకపోతే ఈ సమస్యలు చూస్తే ఇక్కడే ఒత్తిడి మాకు పెరుగుతుంది. సో సెక్యూరిటీ లెవెల్లో ఒత్తిడి ఉంది, హాస్టల్ ఫెసిలిటీస్లో ఒత్తిడి ఉంది, నెక్స్ట్ ఇక్కడ మనకి ఉన్న వేతనంలో ఒత్తిడి ఉంది. చాలామంది ఫ్యామిలీస్ ఉన్నారు, అందరూ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. అది అర్థం చేసుకొని ఇప్పటికైనా కొత్త గవర్నమెంట్ మనకి సహాయం చేస్తుందని ఇంకా ఆశిస్తున్నాము. సో ఈరోజు అయితే స్ట్రైక్కి ఉన్న డిమాండ్స్ అన్నీ కూడా మేము చెప్పాము. ఇంకా
Okay sir, senior senior resident డాక్టర్లకు సంబంధించి కూడా ఒక అంశం అవుతుంది, గౌరవ వేతనం పెంచాలని, అది ఏమంటారు అసలు?
అవునండి, సీనియర్ రెసిడెంట్ గౌరవ వేతనం కాదండి, వాళ్ళ దాంట్లో ఒక మిస్టేక్ జరిగింది. వాళ్ళు ఎస్ఆర్స్ అని, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ అని వాళ్ళకి ఇచ్చే వేతనంలో తొంభై ఐదు వేల జీతము, లక్ష ఇరవై ఐదు వేల వేతనం డిఫరెన్స్ ఉంది. సో వాళ్ళకి అక్కడ ఏదైతే టైపింగ్ ఎర్రర్ చేశారో ఇంతకుముందు, ఆ టైపింగ్ ఎర్రర్ వల్ల వాళ్ళకి ఈ మిస్టేక్ జరిగింది. సో అది మేము ఆశిస్తున్నాము గవర్నమెంట్ అది చూసి మాకు నెరవేరుస్తుందని చెప్పేసి. అది చాలా సింపుల్ ఇష్యూస్ ఇవన్నీ. ఆ టైపింగ్ ఎర్రర్ వల్ల జరిగింది, దానివల్ల డాక్టర్స్ నష్టపోతున్నారు. వాళ్ళు చదువుకున్న చదువు మూడు నాలుగు సంవత్సరాలు చదివి పైన పోయి ఉంటారు. వాళ్ళకి ఇచ్చే జీతం లక్ష ఇరవై ఐదు వేలకి తొంభై ఐదు వేలు అని అంటే ఎవరైనా బాధపడతారు కదా. సో ఇప్పుడు పీజీకి ఇచ్చే జీతము మళ్ళీ మూడు సంవత్సరాలు చదివిన వ్యక్తి కూడా అలానే ఇస్తామంటే అది కరెక్ట్ కాదు కదా.
ఓకే సార్, అంటే ఆంధ్రప్రదేశ్ చెందిన విద్యార్థులకు ఇంకా ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ కూడా ఉందంటారు, అది ఎట్లా చూడొచ్చు అంటారు?
అవును, సి అంతకుముందు ఉన్న గవర్నమెంట్ అప్పుడే ఆలోచన చేసేసుకొని రెక్టిఫై చేసేది ఉంటే అప్పుడే రెక్టిఫై అయ్యేది. సో ఇప్పుడున్న ఈ గవర్నమెంట్ కూడా మా డిమాండ్లలో పొందుపరుచున్నాము. తెలంగాణ యూజీ స్టూడెంట్స్కి మెడికల్ కాలేజెస్లో ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉండాలి, అదే ఏపీ పీపుల్కి ఉండొద్దు. ఏదైతే ఏపీ వాళ్ళు చేశారో అదే విధంగా యాజ్ is అంతే. అక్కడ తెలంగాణ పీపుల్కి లేదు, ఇక్కడ ఏపీ పీపుల్కి ఉండదు.
ఓకే, మొత్తానికి చివరిసారిగా అంటే ప్రభుత్వానికి ఏం డిమాండ్ చేస్తున్నారు మీరు?
మేము గౌరవంగా వినయంగా డాక్టర్స్ నుండి గత మూడు రోజుల నుండి కూడా పేషెంట్స్గా పేషెంట్ని చూసుకుంటూ, ఓకే, బ్లాక్ బ్యాచ్ ప్రొటెస్ట్ చేసి, తర్వాత బ్లాక్ డ్రెస్ కోడ్ ప్రొటెస్ట్ చేసి, కళ్ళకు గంతలు కట్టి బ్లైండ్ ఫోల్డ్ ప్రొటెస్ట్ చేసి మేము నివేదించినాం, చాలాసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చినాం. సో మీ మా డిమాండ్స్ అన్నీ కూడా ప్రతి డిమాండ్, అది స్టైఫండ్ రెగ్యులరైజేషన్, దానికి జీవో ఆర్డర్, తర్వాత గ్రీన్ ఛానల్, అది regular monthly pay in time and date, తర్వాత Osmania hospital building, security, hostel facilities, దాని తర్వాత హాస్పిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, మెడిసిన్స్, డ్రగ్స్, తర్వాత road safety, bus infrastructure, bus facilities, ఇవన్నీ కూడా గవర్నమెంట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అవన్నీ చేసేదాకా మాత్రం అవన్నీ నెరవేర్చాలి, కార్యరూపం దాల్చాలి. అప్పుడు మాత్రమే మేము స్ట్రైక్ని విరమించుకోవడానికి చూస్తాం.
అసలు ఎందుకు సమ్మె ప్రారంభించాల్సి వచ్చింది, ఎందుకు వీళ్ళ డిమాండ్ లేనిది, అసలు ఇంతకుముందు ఎప్పుడన్నా ప్రభుత్వానికి అర్జీ పెట్టుకున్న సందర్భాలు ఉన్నాయైతే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, అసలు ఆ, సమ్మె ఎందుకు మీరు ప్రారంభించాలనుకున్నారు?
నాకు అర్థం కాలేదు. నువ్వు మూడు నెలలకి ఇచ్చే స్టైఫండ్ లేకపోతే ఇరవై తారీఖు ఇచ్చే స్టైఫండ్ ఒకటో తారీఖు అడుగుతున్నావు.
ఇంత గతంలో ఎప్పుడన్నా మీరు సమ్మెను అంటే గతంలో ఎప్పుడన్నా జూనియర్ డాక్టర్లకు సంబంధించిన అంశాలు ఎప్పుడన్నా ప్రభుత్వానికి చెప్పిన సందర్భాలు ఉన్నాయా?
జస్ట్ నీకు సెపరేట్ బడ్జెట్ ఎక్స్ట్రా ఏం ఖర్చు కావట్లేదు, ఇంకేం ఖర్చు కావట్లేదు.
ఇప్పుడు ఈ తెలంగాణ జూడా అనేది సమ్మెకు ఎందుకు దిగిందంటే ఇవి కొత్తగా ఉన్న డిమాండ్స్ ఏమీ కాదు, గత ప్రభుత్వం నుంచి ఉన్న డిమాండ్సే, గత previous past five eight years నుంచి వస్తూ ఉన్న ప్రాబ్లమ్సే.
కొత్తగా ఒక డేట్ ఫిక్స్ చేయమని అడుగుతున్నాం అంతే. దానికి రెవల్యూషనరీ బడ్జెట్ అని ఎందుకు పేరు పెట్టిరో అర్థం కాలేదు.
The main ఇష్యూ వచ్చేసి స్టైఫండ్స్ అండి.
Revolutionary demand coming to the other demands, మనం అడిగిన ప్రతి డిమాండ్ కూడా డాక్టర్స్కి, పేషెంట్స్కి అందరికి ఉపయోగపడే డిమాండే.
స్టైఫండ్స్ అంటే ఒక జూనియర్ డాక్టర్కి ఇచ్చే జీతం స్టైఫండ్ రూపంలో గవర్నమెంట్ చెల్లిస్తుంది. అది మాకు నెల నెల అందదు. మూడు నెలలకో నాలుగు నెలలకో ఎప్పుడైతే మేము ఇలా స్ట్రైక్ నోటీస్ ఇస్తామో అప్పుడు మాత్రమే మాకు ఆ స్టైఫండ్ జమ అవుతుంది.
దాన్ని సైడ్ లైన్ చేద్దామని చూస్తున్నారు.
సో ఇది ఉండకుండా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని అప్రోచ్ అయ్యాము, ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి పక్క రాష్ట్రాల్లో ఇలా ఒక గ్రీన్ ఛానల్ ఉంది డాక్టర్కి ఇచ్చే వేతనాల్లో, మీరు కూడా అమలు చేయండి అని చెప్పి మినిస్టర్ గారిని కలిసి మేము ప్రజెంటేషన్స్ ఇచ్చాము.
But we are on each and every demand. ప్రతి డిమాండ్ గురించి అడగబోతున్నాం. వాళ్ళు వాళ్ళు అనుకున్నారు మీకు ఇవి డిమాండ్లు జీతాలు కాదు, మొత్తం ఎనిమిది డిమాండ్స్ అడిగినాము. ప్రతి డిమాండ్ మనకి ఇంపార్టెంటే.
Sir, minister sir సానుకూలంగా స్పందించారు దానికి.
We'll keep the జోష్. జై జుడా, ఆవాజ్ దో.
ఎప్పుడు జరిగింది ఇది? Last month. అప్పుడు కూడా మేము ఒక అప్పుడు కూడా మేము ఒక స్ట్రైక్కి కాల్ ఇచ్చాము. బట్ సార్ మీటింగ్కి పిలిచాడు కాబట్టి ఆ స్ట్రైక్ని అప్పటికి హోల్డ్ చేసాం.
కొంతమంది అలసిపోయినట్టు ఉంటారు, రిఫ్రెష్మెంట్స్ ఉంటాయి, వాటర్ కూడా చాలా పక్కపక్కనే ఉన్నాయి.
ఎందుకంటే సార్ నుంచి మాకు హెల్త్ మినిస్టర్ సార్ నుంచి ఒక అష్యూరెన్స్ వచ్చిండే మాటపూర్వకంగా, ఇప్పుడు నేను మీ ప్రాబ్లమ్స్ అన్ని అడ్రస్ చేస్తాము, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మేము ఎలాంటి జీవోలు పాస్ చేయలేము, ఎలాంటి కొత్త బడ్జెట్లు పెట్టలేము కాబట్టి జూన్ నాలుగు తారీఖు వరకు వేచి ఉండండి అని చెప్పారు.
హైడ్రేట్ your self. మనం జోష్లో ఉండాలంటే హైడ్రేషన్ చాలా ఇంపార్టెంట్. వాటర్ ట్యాంక్స్ పక్కన అవైలబుల్గా ఉంటాయి. మన దగ్గర కానీ స్టార్ట్ చేసుకోండి, we can have it. And regarding lights, అందరూ ఒకటేసారి వెళ్తే not correct.
ఇప్పుడు జూన్ నాలుగు తారీ తారీఖు అయిపోయి ఇరవై ఇరవై రోజులు గడుస్తుంది.
కొంతమంది batch batch let let కొంతమంది U Gs let ఒక బ్యాచ్గా పంపిద్దాము.
last నెల స్టైఫండ్ లేదు, ఈ నెల stipend లేదు. సో మాకు స్టైఫండ్ ఇలా స్ట్రైక్ చేసినప్పుడే కాదు, ఒక రెగ్యులర్గా ఒక regular channel through every month fifth to tenth లోపట మాకు స్టైఫండ్ క్రెడిట్ అనే క్రెడిట్ చేయాలనే ఉద్దేశంతో ఇది మొదటి ప్రతిపాదన.
ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇచ్చేసి we'll have lunch. Very కూర్చున్నారా? Within half an hour finish your lunch and come back. Then P Gs మళ్ళీ ఒక బ్యాచ్, కొంతమంది, not all పీజీస్, కొంత బ్యాచ్ వెళ్దాము, ఇంకో బ్యాచ్ చూద్దాము. Because మనం ఇప్పుడు డిజాల్వ్ అయిపోయినాము అంటే పొద్దున్న చేసిన దానికంతా అర్థం ఉండదు.
ఇంకా వేరియస్ ఇష్యూస్ ఉన్నాయండి. మాకు మొత్తం ఒక ఎయిట్ బేసిక్ నీడ్స్ ఉన్నాయి. ఇప్పుడు డిమాండ్స్ కూడా కాదు, ఒక బేసిక్ నీడ్స్ అడుగుతున్నాం.
So crowd is important, our strength is important.
second వచ్చేసి హాస్టల్స్ అండి, hostels and Infrastructure. ఇప్పుడు మనకు తెలంగాణ వ్యాప్తంగా multiple government medical colleges open చేశారు, ఎవ్రీ డిస్ట్రిక్ట్ ఒక కాలేజ్ ఓపెన్ చేశారు.
ఇప్పుడు ఇన్ని రోజులు లాగా ఇప్పుడు ఎందుకు అవుతుంది అంటే they are afraid, భయపడ్డారు. వాళ్ళకి అర్థమైంది జూనియర్స్ డాక్టర్స్ స్ట్రైక్ దిగుతున్నారు అవుతుంది.
అది కానీ నామమాత్రానికి మాత్రమే ఉన్నాయి.
అట్లాంటిది మన స్ట్రైక్ మన స్ట్రెంత్ మనం చూపించాలంటే ప్రతి ఒక్కరికి ఉండాలి.
లోపల ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కానీ ల్యాబ్స్ కానీ ఎలాంటివి లేవు. ఇప్పుడు హాస్టల్ ఒక దగ్గర, కాలేజ్ ఒక దగ్గర, హాస్పిటల్ ఒక దగ్గర ఉంటుంది.
కొంతమంది లైట్ తీసుకొని కొంచెం అక్కడక్కడ తిరుగుతున్నారు, I seen, notice చేశాను.
యూజీస్కి ఎలా ఉంటుంది అంటే family adoption programme, ward duties attend అయ్యేది ఉంటుంది.
ప్లీజ్ మీరు ఏం చేయకండి, ఇక్కడ కూర్చోండి. ఇక్కడ కూర్చొని just follow the slogans, follow the things.
సో వాళ్ళ హాస్టల్ నుంచి కాలేజ్కి, కాలేజ్ నుంచి హాస్టల్ తిరగాలంటే బస్ ఫెసిలిటీస్ అనేవి ఉండాలి.
Let's have fun here. మన ఫన్లో మన ప్రొటెక్షన్ చూపిద్దాం, మన యాక్టివిటీస్లో మన ప్రొటెక్షన్ చూపిద్దాం.
ఆ బస్ బస్ ఫెసిలిటీస్ అనేవి అన్ని ప్లేసెస్లో లేవు, కొన్ని ప్లేసెస్లో provide చేస్తున్నారు.
Whatever we do, sit here.
ఇదే రెండు సంవత్సరాల క్రితం ఇదే ఇష్యూ మీద అడిగినప్పుడు గవర్నమెంట్ స్పందించి మేము బస్సెస్ని అరేంజ్ చేస్తామని చెప్పింది.
Insta చేద్దామా, ఏం చేద్దాం, let let's attack, discuss చేసుకుందాం ప్రాబ్లమ్స్, చెప్పుకుందాం, ముచ్చట్లు వేసుకుందాం, మన ప్రాబ్లమ్స్ సెటారికల్గా ఎక్స్ప్రెస్ చేసుకుందాం.
కానీ అప్పుడు చెప్పిన రెండు సంవత్సరాల కింద ఇచ్చిన మాట ఇంతవరకు కూడా ఒక బస్సు బస్సుకి బడ్జెట్ అనేది అలాట్మెంట్ కాలేదు.
ఒక్కొక్క డిపార్ట్మెంట్లో ఎట్లా ప్రాబ్లమ్స్ ఉన్నాయో సెటారికల్గా మిగతా డిపార్ట్మెంట్ ఎక్స్ ఎక్స్ప్రెస్ చేసుకుందాం.
ఇంకా మూడో ఇష్యూ వచ్చేసి super speciality issue. Super speciality issue ఏంటంటే వాళ్ళని recruit చేసుకునేటప్పుడు రెండు లక్షల ఇరవై ఐదు వేల జీతం వేతనం ఇస్తామని చెప్పి అది ఐదు నెలలుగా వేచి ఉంచి వేచి ఉంచిపిచ్చే వాళ్ళని ఇప్పుడు లాస్ట్కి మొన్న వాళ్ళకి జీతాలు వేశారు.
I only request everyone, so please don't go, gather అవ్వండి, ఉండండి, have some lunch and come back. Not right now, లంచ్లో వన్ ఓ క్లాక్ బ్యాచెస్ వెళ్దాం.
లాస్ట్ మంత్ ఐదు నెలల జీతాలు, అది మాత్రం తొంభై వేలు వేశారు.
జై జుడా.
మొదలే జూ జీతాలు లేవని వాళ్ళు స్ట్రైక్కి రావడంతో ఉన్న జీతం వేయకుండా అందులో ముప్పై వేలు cut చేసి ఇచ్చారు.
ఇంకేమైనా మాట్లాడుకుంటే mic is all yours. It is open mic.
ఎందుకు ఇలా జరిగింది అంటే వాళ్ళకు డిఎంఈకి ప్లస్
Problems కానీ, స్కిల్స్ కానీ, ఎక్స్ప్రెషన్స్ కానీ ఏమున్నా కానీ it's open mic for everyone.
అది ఏదైతే మనకు లెటర్ రావడం జరిగిందో ఒక చిన్న ఒక పదం మిస్టేక్ వల్ల ఈ కన్ఫ్యూజన్ జరిగి, కానీ ఇక్కడ నష్టపోయింది ఎవరు? ఇప్పుడు నష్టపోయింది డాక్టర్స్, వాళ్ళ జీతాలు. నాలుగో నాలుగో ఇష్యూ వచ్చేసి ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ అండి. తెలంగాణ డివిజన్ అయ్యేటప్పుడు ఒక పది సంవత్సరాల వరకు తెలంగాణలో ఆంధ్ర వాళ్ళకి ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్, ఆంధ్ర వాళ్ళకి తెలంగాణలో ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్స్ అని చెప్పారు. కానీ ఇప్పుడు పది సంవత్సరాలు అయిపోయింది. ఆంధ్ర గవర్నమెంట్ వాళ్ళకి ఇచ్చే సీట్లలో Telangana fifteen percent fifteen percent reservation తీసేసింది. కానీ తెలంగాణలో మాత్రం ఇంకా రిజర్వేషన్ కొనసాగుతుంది. దీనివల్ల ఏంటి మనకు నష్టము అంటే మన తెలంగాణ డాక్టర్లకు నష్టం జరుగుతుంది సీట్లు తీసుకునేటప్పుడు యూజీ సీట్లలో. సో ఇది ఒకటి మేము ముందుకు తీసుకెళ్తున్నాం. మిగతా వచ్చేసి కేఎంసీ, మన కాకతీయ యూనివర్సిటీ మెడికల్ కాలేజ్లో రోడ్లు అనేవి సరిగా లేవు. రోడ్లు సరిగా లేకపోవడంతో ఈ వర్షాకాలంలో అక్కడ నీరు నిలిచి యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఏ డాక్టర్లు అయితే సేవ అందించాలో అదే డాక్టర్లు యాక్సిడెంట్కి గురి అయ్యి అదే హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఇది చాలా చిన్న బడ్జెట్ ఇష్యూ. గత ఆరు నెలల కిందనే కేఎంసీ వాళ్ళు ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వీళ్ళు రోడ్లు వేస్తామని చెప్పారు, కానీ ఇంతవరకు కార్యాచరణలో ఏదీ జరగలేదు. సో ఇంకొకటి ఉస్మానియా ఓల్డ్ హాస్పిటల్. ఈ ఇష్యూ ఎప్పటి నుంచో గత పది సంవత్సరాల నుంచి ఉంది. అది ఎంత పాత బిల్డింగో అందరికి తెలుసు. రెండు మూడు సార్లు ఇన్సిడెంట్స్, ఫ్లడ్స్ రావడం, పైనుంచి పెచ్చులు ఊడిపట్టడం, ఇంత అన్సేఫ్ ఎన్విరాన్మెంట్లో డాక్టర్స్ వర్క్ చేస్తున్నారు. Not only doctors, ఇప్పుడు because of this over crowded ఉంది హాస్పిటల్, జనాభా సరిపోక రేట్ ఆఫ్ ఇన్ఫెక్షన్ అనేది పెరుగుతుంది. ఒక ఒక పేషెంట్ కాలు విరిగి వస్తే వాడు ఒక లంగ్ ఇన్ఫెక్షన్ తెచ్చుకుంటున్నాడు అదే హాస్పిటల్లో ఓవర్ క్రౌడ్ అవ్వడం వల్ల. సో ఇది కొత్త బిల్డింగ్ అనేది ఇష్యూ చేస్తే వర్క్ చేసే డాక్టర్లకు, వచ్చే పేషెంట్కి కూడా చాలా సేఫ్ ఎన్విరాన్మెంట్ ప్రొవైడ్ చేసినట్లు ఉంటుంది. వీళ్ళు చెప్తూ ఉంటారు అది మాన్యుమెంట్, దాన్ని డెమాలిష్ చేయలేము, ఇష్యూ కోర్టులో ఉంది అని చెప్పని. బట్ గవర్నమెంట్ చాలా ల్యాండ్స్ ఉన్నాయి, ఇంకా హైదరాబాద్ ఇన్ అండ్ అరౌండ్ చాలా ల్యాండ్స్ ఉన్నాయి. ఆ టార్గెట్ ఆఫ్ పబ్లిక్కి నష్టం జరగకుండా అదే ఇన్ అండ్ అరౌండ్లో ఒక కొత్త భవనం స్టార్ట్ చేయొచ్చు, కానీ వాళ్ళు దానికి సిద్ధంగా లేరు. సో హోప్ఫుల్లీ వాళ్ళు మేము పెట్టిన డిమాండ్స్కి స్పందించి పాజిటివ్ రెస్పాన్స్ వస్తే బాగుంటుందని వేచి చూస్తున్నాం. గత మూడు రోజుల నుంచి కూడా మేము సమ్మెలో ఉన్నాము, కానీ ఎలాంటి సర్వీసెస్ స్టాప్ చేయలేదు. నల్ల బ్యాడ్జులు ధరించడం కానీ, బ్లైండ్ ఫోల్డ్ కానీ, బ్లాక్ డ్రెస్సులు కానీ మా నిరసన తెలిపాము, కానీ ఎలాంటి స్పందన మాత్రం మాకు గవర్నమెంట్ నుంచి రాలేదు గత మూడు రోజుల నుంచి. ఇప్పటికైనా గవర్నమెంట్ స్పందించి మా డిమాండ్స్ని కొంచెం కార్యాచరణలో పెట్టాలని మేము కోరుకుంటున్నాం. దీనివల్ల సమాజానికి ఉపయోగపడుతుంది.
అంటే గతంలో ఎన్నిసార్లు అంటే మంత్రిని కలిసే ప్రయత్నం చేశారు?
గత గత నెలలో మేము మంత్రి గారిని కలిసామండి. దీని తర్వాత కలిసినాక కూడా ఈ నెల మాకు జీతాలు రాలేవు. సో దీంతో మళ్ళీ మల్టిపుల్ టైమ్స్ మేము సార్ అపాయింట్మెంట్ కోసం వెళ్ళాము, వేచి ఉన్నాము, కానీ ఏది జరగలేదు. బట్ ఇప్పుడు ఏం జరుగుతుందో చూడాలి, because ఇప్పుడు ఇష్యూ అనేది పెద్దగా అయిపోయింది. సో మేము కూడా వెయిట్ చేస్తున్నాం గవర్నమెంట్ ఎలా రెస్పాండ్ అవుతుంది. ఓన్లీ నోటి మాట ద్వారా కాకుండా మాకు లిఖితపూర్వకంగా మా డిమాండ్స్ని, it's not just about stipend, it's about regularization of stipends. రెగ్యులర్గా రావాలి. ఇలా మూడు నెలలకు ఆరు నెలలకు వేయడం ఏంటి? ప్రతి మేము కూడా గవర్నమెంట్ సర్వీస్లో సర్వీస్ అందిస్తున్నాం, వేరే సర్వీసెస్కి ఇలాగే ఇస్తున్నారా జీతాలు? వై why doctors అంటే వీళ్ళు తక్కువ సంఖ్యలో ఉండాలనా, వీళ్ళకి ఫరక్ పడదు అని చెప్పారు. ఇప్పుడు ఆల్రెడీ పీజీ పీజీలు పోస్ట్ సూపర్ స్పెషాలిటీ వాళ్ళందరూ మ్యారీడే ఉంటారు మోస్ట్లీ. వాళ్ళకు ఫ్యామిలీ ఉంటుంది, ఫైనాన్షియల్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. వాళ్ళు ఎలా వాళ్ళ జీవనాన్ని కొనసాగించాలి? నాలుగైదు నెలలు, ఈ నాలుగైదు నెలలు అప్పులు చేసి వచ్చిన జీతాన్ని మళ్ళీ అప్పులు కట్టుకోవడానికి సరిపోతుంది.
ఓకే, ఈ అంటే ఈ సమ్మె ఎన్ని రోజులు కొనసాగే అవకాశం ఉందంటారు?
ఇది మాకు ఎక్కువ రోజులు కొనసాగించాలని లేదండి. బట్ గవర్నమెంట్ ఏ విధంగా స్పందిస్తుందో, పాజిటివ్ రెస్పాన్స్ వచ్చి మాకు లిఖితపూర్వకంగా ఏదన్నా హామీలు ఇస్తే, నోటి మాట ద్వారా కాకుండా లిఖితపూర్వకంగా ఇస్తే మేము సమ్మె విరమించడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే మేడం, సమ్మె ఎందుకు చేస్తున్నారు? మీ డిమాండ్లు ఏంటి అసలు?
Actually we're doing this సమ్మె not for us but for all. ఓకేనా? మేము ఉస్మానియా హాస్పిటల్ కొత్త బిల్డింగ్ కావాలంటాం because it is in such a bad state. అది పడితే డాక్టర్సే కాదు, అక్కడ ఉన్న పేషెంట్స్ పేషెంట్స్ చూపించుకోవడానికి వచ్చి మళ్ళీ పేషెంట్సే వెళ్తారు అక్కడ. ఇంకా next we're asking for a green channel. మేము అది ఏదో కొత్తగా అడగట్లేదు. What they are giving as government suppose to give us stipends, we're asking on a regular basis. మేము ఒక స్టైఫండ్ కావాలంటే ప్రతిసారి రోడ్ ఎక్కాల్సిన అవసరం ఎందుకండి చెప్పండి? మేము కూడా government servants, we're doing it for patients, we're servicing. మాకు కావాల్సిన హక్కులు మేము అడగాలంటే దానికి మేము ప్రతిసారి రోడ్ ఎక్కాల్సిన అవసరం ఏముంది? ప్రతి గవర్నమెంట్ ఆఫీసర్స్కి ఎలా ఇస్తున్నారో మాకు కూడా అలానే రెగ్యులరైజ్ చేయండి. That's one.
ఇంకా అంటే ప్రధాన డిమాండ్లు ఏమంటారు అసలు? ఇంకా
ప్రధాన demand as per now Osmania hospital building, that is for sure. Next one for మా కోసం ఒక గ్రీన్ ఛానల్, తర్వాత స్టైపెండ్స్ రెగ్యులరైజ్ చేయాలి. నెక్స్ట్ హాస్టల్స్ లేవు. ఉన్న మన ప్రతి ఇయర్ టూ ఫిఫ్టీ బ్యాచ్ వస్తుంది మనకి, వాళ్ళందరికీ ఎక్కడున్నాయి? Most of the time girls will be getting more medical seats than boys. Girls అయితే ఒక రూమ్లో ఉండాల్సి ఒక రూమ్లో ఒక పర్సన్ ఉండాల్సింది త్రీ ఫోర్ మెంబర్స్ అడ్జస్ట్ అయి ఉంటున్నాం. We're all okay with that, but still we want more facilities. ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చింది, we're expecting something new at least from this government. ప్రతి గవర్నమెంట్ మేము ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పి వెళ్తున్నారు. They are doing what they can do, but that is not sufficient for us.
Okay madam, three days నుంచి సమ్మె చేస్తున్నారు. ఇప్పటి నుంచి ప్రభుత్వం తరపున ఏదన్నా అందిందా సమాచారం కానీ ఏదన్నా?
సూపర్ స్పెషాలిటీ వాళ్ళు ఉన్నారు. We're actually super speciality doctors, five years M B B S చేసి, వన్ ఇయర్ ఇంటర్న్షిప్ చేసి, త్రీ ఇయర్స్ పీజీ చేసి, తర్వాత మళ్ళీ వన్ ఇయర్ ఎస్ఆర్షిప్ చేసి, మళ్ళీ త్రీ ఇయర్స్ పీజీ చేసి, మళ్ళీ టూ ఇయర్స్ ఎస్ఆర్షిప్ చేయాలి. This is all. At the end of the day super speciality డాక్టర్కి ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ వస్తాయి. ఆ ఏజ్లో ఇప్పటి వరకు వాళ్ళకి స్టైపెండ్స్ పడలేదు. They are getting now. తర్వాత వాళ్ళకు ఉన్న స్టైపెండ్స్ కూడా నార్మల్ ఎస్ఆర్షిప్కి ఏ స్టైపెండ్ వస్తుందో వాళ్ళకి అదే ఇస్తున్నారు. These medical terms and what we're going through, you normal people can't understand. But when the policy maker can't able to do anything about it, they have to know at least for వాళ్ళకి ముందు తెలిస్తే కదా వాళ్ళు ఏమైనా చేస్తారు. సో ఎవరైతే పాలసీ మేకర్ మా కోసం ఏమైనా చేయ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళు ఫస్ట్ మా ప్రాబ్లమ్స్ తెలుసుకొని, what we're going through వాళ్ళు తెలుసుకొని ఏమైనా చేస్తే బాగుంటుందని మేము ఫీల్ అవుతున్నాం.
ఓకే మేడం, ఇంకా ఎన్ని రోజులు కొనసాగే అవకాశం ఉందంటారు సమ్మె?
We're not going to stop అండి. మా మొత్తం ఎయిట్ డిమాండ్స్ ఉన్నాయి, తెలుసు, అందరూ చెప్తున్నారు. సో అవన్నీ అయ్యేంత వరకు we're not going to stop.
అంటే హాస్పిటల్లో అంటే ఇప్పుడు డ్యూటీలో ఉన్న జూనియర్ డాక్టర్స్ ఉంటారు కదా, ఎవరన్నా డ్యూటీలో ఉన్నారా లేకుంటే మొత్తం ఇక్కడనే?
Actually we're also doctors, we bound to serve. We're not stopping the emergency services. We're all twenty four by seven available for the patients. We're only stopping the ward and elective emergen elective surgeries only as per now. But if the demands are not met, we might, but we don't want to. ప్రభుత్వం ఏదైనా
మేడం, అంటే గాంధీ హాస్పిటల్ ఏ ఇయర్ చదువుతున్నారు మేడం? అంటే ఏ ఇయర్ మీరు?
మేము పీజీ ఫస్ట్ ఇయర్ అండి.
First year. Okay madam, అంటే సమ్మె ఎందుకు ఇవ్వాలదలుచుకున్నారు మీరు?
ఒకటి కారణం కాదండి, మాకు ఎనిమిది కారణాలున్నాయి. మొదటి కారణం ఏంటంటే ఉస్మానియా బిల్డింగ్ కోసం చేస్తున్నాము. రెండో కారణం ఏంటంటే మా స్టైఫండ్ రెగ్యులరైజ్ అవ్వాలని చేస్తున్నామండి. ఎందుకంటే ఉస్మానియా బిల్డింగ్ ఇప్పుడు ఉన్న దాంట్లో పేషెంట్స్ సరిపోవట్లేదు. ఇప్పుడు ప్రభుత్వం ఇప్పుడు కోర్టే చెప్తుంది.
నేను యూజీ అక్కడే చదివానండి. కుక్కలు అక్కడే తిరుగుతాయి, పిల్లులు అక్కడే తిరుగుతాయి. వర్షం వచ్చిందంటే వాటర్ ఫాలే, ఇంకా వార్డులోకి నీళ్ళు వచ్చేస్తాయి, బెడ్స్ ఉండవు, వాళ్ళు కింద పడుకుంటారు.
హాస్టల్లోనా?
పేషెంట్స్ గురించి చెప్తున్నా అండి, hostels గురించి సెపరేట్గా మాట్లాడుకుందాం.
Patients okay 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 okay
Osmania రెండు ఉంటుంది. ఒకటి అఫ్జల్గంజ్లో మనకి మెయిన్ హాస్పిటల్ ఉంటుంది, కోటిలో హాస్టల్ ఉంటుంది.
okay.
కోటిలో కూడా హాస్టల్ లేదు. అక్కడ హాస్టల్ నేను యూజీ అక్కడే చదివాను. హాస్టల్ లేదని బయట అక్కడే బయట ఉండి అలాగే చదివాము, అక్కడ ఏముండదు, అదంతా ఓకే. హాస్పిటల్ అయితే ఇంకా దారుణం. ఎప్పుడో ఉస్మాన్ అలీ అలీఖాన్ గారు ఎప్పుడో పద్దెనిమిది ఎయిటీన్ not టూలో ఎప్పుడో కట్టిన బిల్డింగ్ ఇప్పటికీ అదే బిల్డింగ్. మనం అక్కడ వెళ్తే పెచ్చులు ఊడిపోయి ఉంటాయి. ఒక్కసారి నేను జస్ట్ అక్కడ నడుస్తున్నా, నా పక్కనే అంత పెద్ద పెచ్చు వచ్చి పడింది. తల మీద పడుంటే ఏమై ఉండేదండి? చాలా దారుణంగా ఉంది అది. తర్వాత అప్పుడు కూడా మేము చాలా సమ్మెలు చేస్తాం. చేస్తే ప్రభుత్వం ఇలాగే దిగొచ్చి కొత్త బిల్డింగ్ కడతాము అది ఇది అని అన్నారు. తర్వాత ఏం చేశారంటే వచ్చిన బడ్జెట్ తోటి కొత్త బిల్డింగ్ కాదు కదా, ఉన్న బిల్డింగ్ కొంచెం కూల్చారు. కూల్చింది ఇంకా అలాగే ఉంది. ఉండి పాత సూపర్ స్పెషాలిటీ బిల్డింగ్లోనే ఒక ఫ్లోర్ వేసేసి అందులో పేషెంట్స్ని వేసేసారు. కొత్త బిల్డింగ్ రాలేదు కానీ పాత ఉన్న బిల్డింగ్ని అయితే కూల్చేశారు. అస్సలు సరిపోదు. ఇంకా గా అక్కడ బాగాలేదని నేను ఇక్కడ పీజీ ఇక్కడ తీసుకున్నాను గాంధీలో. ఇక్కడ గాంధీలో తీసుకుంటే ఇక్కడ సమస్యలు కూడా ఇక్కడే ఉన్నాయి. ఇక్కడ బిల్డింగ్ బాగానే ఉన్నా జీతాలు రావండి. మేము ఇప్పుడు ఇప్పటికి కూడా మళ్ళీ మా తల్లిదండ్రుల దగ్గరే అడగాలంటే ఎలా ఉంటుంది చెప్పండి?
అవును.
ఎవరి ఇంట్లో సమస్యలు వాళ్ళవి. ప్రతి నెల కనీసం ఇప్పుడు పదిహేనో తారీఖు దాటిపోయింది, ఇప్పుడు ఇరవై ఐదో తారీఖు, ఇప్పటికి మాకు ఇంకా జీతం రాలేదు.
ఎన్ని నెలలు రావాల్సింది ఇంకా?
మొన్న కూడా మేము ఇది ఏం జరుగుతుందంటే మూడు మేము అక్టోబర్లో జాయిన్ అయ్యామండి.
ఓకే
అక్టోబర్, నవంబర్, డిసెంబర్ అప్పుడు మూడు నెలలు రాలేదు మాకు జీతం.
ఓకే.
అప్పుడు ఒక సమ్మె చేసాం, ఇలా జీతాలు రావట్లేదని. సమ్మె చేస్తే వెంటనే వేసేసారు జీతం. అప్పుడు చెప్పారు ప్రతిసారి వేస్తాము జీతం కరెక్ట్గా వేస్తామని అన్నారు. ఇంకా ఓకే వేస్తారు కదా అనుకున్నాం. ప్రతి నెల ఇదే అవుతుందండి. ప్రతి నెల పదిహేనో తారీఖు జరుగుతుంది, మేము సమ్మె చేస్తామంటాము, అప్పుడు మళ్ళీ జీతాలు పడతాయి. ఇప్పుడైతే ఇంకా ఇరవై ఐదో తారీఖు రాని జీతం. ఇలా మాకు మేము ఇక్కడ చదువుకోవడానికి వచ్చాం, సమ్మెలు చేయడానికి రాలేదు. ఇలా ప్రతిసారి మేము ఓన్లీ డిమాండ్ చేస్తేనే మాకు జీతం అంటే కాదు. మేము కష్టంతో కాదు ఇష్టంతో ఇక్కడ పనిచేస్తున్నాము. మేము ఇక్కడ ప్రజలకి సేవ చేయాలనే వచ్చాము. ఇలా జీతాలు కూడా ఇవ్వకుండా అంటే చాలా దారుణం ఇది. అందుకని మాకు ఒక గ్రీన్ ఛానల్ లాగా ఓపెన్ అవ్వాలి. ఓకే మేము ఒప్పుకుంటాము, అందరివి డేటా టాలీ అవ్వాలి, అటెండెన్స్ టాలీ అవ్వాలి, టైం పడుతుంది.
ఆన్ పేపర్ డిమాండ్ చేస్తున్నాం.
ఓకే అట్లీస్ట్ ఒక వారం ఒక సెవెన్ ఏడో తారీఖు లోపల అందరికీ జీతాలు రావాలి, అది మా డిమాండ్.
ఓకే అండి, అంటే వైద్య శాఖ మంత్రిని ఏమన్నా కలిసే ప్రయత్నం చేసారా?
ఆల్రెడీ టీ తెలంగాణ జూడా కమిటీ వాళ్ళు ఆల్రెడీ వెళ్ళామండి. వాళ్ళు వెళ్ళిన ప్రతిసారి ఇదే మాట అంటున్నారు, మాకు కొంత సమయం కావాలి, లేదా ఇక గ్రీన్ ఛానల్ అనేది ఒక పెద్ద ఒక రివల్యూషనరీ జీవో, ఆ జీవో పాస్ చేయాలంటే మిగిలిన జీవోలు ఏమీ అడగకూడదంట.
అంటే గ్రీన్ ఛానల్ అంటే ఏందండి అసలు?
ఇదే కదని చెప్తున్నాం, రెగ్యులరైజ్ చేయడం.
మా స్టైఫండ్స్ రెగ్యులరైజ్ చేయడం.
మాకు స్టైఫండ్స్ రెగ్యులరైజ్ చేసి అటెండెన్స్ మేము మేము ఒప్పుకుంటాం, అటెండెన్స్లు టాలీ అవ్వాలి, అదంతా టైం పడుతుంది. అది ఏడో తారీఖు దాకా ఓకే, ఒక నెల ఇస్తారు ఒక నెల ఇవ్వరు, అలా వద్దు మాకు. ప్రతి నెల ఎలా ప్రభుత్వ అధికారులకు ప్రతి నెల ఒకటో తారీఖు వస్తుందో మాకు ఒకటో తారీఖు కూడా వద్దు. కనీసం ఒక వారం లోపలైనా అన్ని అటెండెన్స్లు టాలీ చేసుకుని అంతా మాకు టోకెన్స్ జనరేట్ అయ్యి మాకు జీతాలు రావాలి. ఇలా ఈ ప్రొసీజర్ని ఒక గ్రీన్ ఛానల్ అంటే ఒక సిస్టమాటిక్ వేలో ప్రాసెస్ మొత్తం నడిచేటట్టు దానికోసం గ్రీన్ ఛానల్ అడుగుతున్నాం. ఈ జీవో పాస్ చేయాలంటే మిగిలినవి రాకూడదంట. మాది ఆంధ్ర అండి, నాకు ఇక్కడ హాస్టల్ దొరకలేదని ఇక్కడ బయట ఉంటున్నాను. పీజీ కనీసం మేము ఇక్కడ పని చేస్తున్నప్పుడు హాస్టల్లో పని ఉండాలి. రోజు రాత్రి ఎనిమిదింటి వరకు ఇక్కడే పనిచేసి మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ పడుకోవడానికి కూడా లేకుండా మళ్ళీ తెల్లవారుజామున ఇక్కడికి వచ్చేసి వార్డులో పనిచేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. కనీసం హాస్టల్స్కి కూడా మాకు కొత్త బిల్డింగ్స్ కావాలి. ఇది మా ఒక్క హాస్పిటల్లోనే కాదు, ప్రతి హాస్పిటల్లోనే ఇలాగే చాలా ఉన్నాయి ఇబ్బందులు. అన్నీ కూడా నెరవేరాలని ఇలా చేస్తున్నాము.
మాకు హాస్టల్ లేకుండా, అకామిడేషన్ లేకుండా మేము ఎక్కడుండాలి? బయటకు వెళ్ళి అక్కడి నుంచి అర్ధరాత్రుల పూట రావడ రావడానికి మాకెంత భయమేస్తది. ఒక లేడీస్‌కి ప్రాపర్ ఆహ్, హాస్టల్ ఫెసిలిటీ లేకుండా, ఏం లేకుండా, అకామిడేషన్ లేకుండా ఆహ్, ఒక హాస్పిటల్‌లో ఎలా ట thirty six hours, twenty four hours కుద్ కాదు. మేము థర్టీ సిక్స్ అవర్స్ వర్క్ చేస్తున్నాం. నైట్ టైమ్ మేము బయట నుంచి రావడానికి మాకెంత ఇబ్బందుంటది. ఒకటి హె ఇప్పుడు హెల్త్ బడ్జెటే మామూలుగా ఇండియాలో పెట్టే హెల్త్ బడ్జెట్ అనేది వన్ టు టూ పర్సెంటే. మామూలుగా మిగతా దేశాలతో పోలిస్తే చాలా తక్కువ పెడుతున్నారు. అది కూడా ఆన్ గ్రౌండ్ రావడానికి మాకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా కాదు, టెన్ పర్సెంట్ కూడా ఆన్ గ్రౌండ్ రావట్లేదు. అంటే ఈ ఫెసిలిటీస్ అన్ని, స్టైఫండ్స్ ఇవన్నీ హెల్త్ బడ్జెట్‌లోనే కదా ఇస్తున్నారు. అవి కూడా ప్రాపర్‌గా మాకు రాకుండా ఉంటే ఆహ్, ఇచ్చిన వాటిలో కొంత పర్సెంటే మాకిస్తున్నారు. అది కూడా ప్రాపర్‌గా ఆన్ గ్రౌండ్ రా రాకుండా ఉంటే ఎట్లా ఉంటది? ఆ! అది కాక ఒక ఆహ్, ఇప్పుడు ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ సరిగ్గా లేదు. ఇప్పుడు మందులు లేకుండా, లేకపోతే సరైన టెక్నీషియన్స్ లేకుండా, సరైన ప్రాపర్ ఆహ్, ఎక్విప్‌మెంట్ లేకుండా, ఏం లేకుండా మేము ఇరవై నాలుగు కాదు, ఆహ్, ఎన్ని నెలలు కష్టపడి ఏం చేసినా గానీ ఏం ప్రయోజనం అండి? మాకు మేముగా ఏం చేయలేం గదా! మందులు లేకపోతే మేము పేషెంట్స్‌కి ఏమిస్తాము? అన్ అ అట్లా ప్రాపర్ మెడిసిన్స్ కావాలని, ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ కావాలని మేము చూస్తున్నాము. ఒకటి మాకు మాకు కూడా ఇన్ని ముప్పై ఇంచు ఇంచుమించు ఒక డాక్టర్ కంప్లీట్ అవ్వడానికి టెన్, ఫిఫ్టీన్ ఇయర్స్ పడతది, మా కోర్స్ కంప్లీట్ అవ్వడానికి. దాని తర్వాత కూడా ఇప్పుడు కూడా మేము పేరెంట్స్ మీద డిపెండ్ అయ్యి దా దానికి సరైన ఆహ్, మనీ కోసం ప్రతి ఇంట్లో వాళ్ళని అడగడం బాగోదు కదా! మా రెగ్యులరైజ్ చేస్తే మేము మాకు ఈఎంఐలు ఉంటాయి. ఫ్యామిలీ ప ఫ్యామిలీ ఇష్యూస్ ఉంటాయి. పర్సనల్ ఆహ్, ఆహ్, క ఎక్స్‌పెండిచర్ ఉంటుంది. ఇవన్నీ గూడా మేము చూడాలి గదా! మా ఒకటి ఆహ్, నైట్ డ్యూటీస్ చేసేటప్పుడు మాకు సరైన వాష్‌రూమ్స్ కూడా లేవు. ఆహ్, అట్లాంటప్పుడు మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. అయినా గానీ మేము చేస్తున్నాం. ఆహ్, ఆహ్, సరేలే ఇంకా ఎవరి కోసం చేస్తాము? సర్వీస్ చేయాలి గదా! పేషెంట్స్ కోసమే గదా! అని ఎట్లా మా వాళ్ళొస్తే ఎట్లా ఫీల్ అవుతామో అట్లాగే అనుకోని చేస్తున్నాము. కానీ బేసిక్ నీడ్స్ కూడా లేకుండా చేయమంటే అది చాలా కష్టం గదా! ఆ! ఆహ్, ఇచ్చిన ఆహ్, ఆ బడ్జెట్‌లో కొంత ఇరవై ఐదు శాతం మాకు ఆహ్, హెల్త్ బడ్జెట్‌లో కొ ఇరవై ఐదు శాతం మాకు సరిగ్గా ఇమ్ ఇమ్మని చెప్తున్నాం. రెగ్యులరైజ్ చేయడానికి ఏం ప్రాబ్లమ్? ఎప్పుడోకప్పుడు ఇవ్వాల్సిందే గదా! అదేదో నెల నెలా ఇస్తే మేము వాటిల్ని యూజ్ చేసుకుంటాం గదా! మా ఎక్స్‌పెండిచర్స్‌ని మేము మీట్ అవుతాం గదా! దానికి మళ్ళా ఈ ఇంట్రెస్ట్‌లు అవన్నీ మాకు ఉండవు గదా! ఆ!
అంతే అండి. డిమాండ్స్ అన్నీ నెరవేరాలని సమ్మె చేస్తున్నాం. అలాగని సేమ్ ఆపట్లేదండి. పేషెంట్ సర్వీస్ చేయడం మేము ము- ముఖ్యం. ఎమర్జెన్సీ సర్వీసెస్ కొనసాగుతూనే ఉన్నాయి. ఓన్లీ ఎలెక్టివ్ సర్జరీస్, ఓపీస్ ఇవి మాత్రమే ఆపి సమ్మె చేస్తున్నాం. ఉన్న పది మంది ఉంటే కనీసం ఇద్దరు ఎమర్జెన్సీస్లో అక్కడ ఉండేటట్టు పేషెంట్స్కి ఏమి ఇబ్బంది రాకుండానే మేము మా డిమాండ్స్ని పూర్తి చేయాలనుకుంటున్నాం. అంతే.
ఇప్పుడు మీరే చెప్పండి. అసలు నైట్ టైము ఒక డాక్టర్ చూసిన తర్వాత వాష్‌రూమ్‌కెళ్ళాలన్నా, లేకపోతే ఏం లేకుండా సరైన ఆహ్, అంటే ఒక రూమ్ కూడా ఇవ్వకుండా ఉంటే ఎక్కడుండి ఎ ఎ ఎ ఎ ఎ ఎ ఎట్లా ఉండాలి? ఆహ్, ఒకటేంటంటే ఇప్పుడు మేము మా కోసం ఒక్కటే కాదు, ప్రజల కోసం కూడా చే ఆహ్, చ చేస్తున్నాం. ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ ఇవన్నీ ప్రభుత్వం ఇస్తేనే గానీ మేము సరైన పేషెంట్స్ ఇప్పుడు కోర్టే అంటుంది, ఏ నిరపరాధికి శిక్ష పడకూడదు అని. అట్లాంటప్పుడు ఆహ్, స సరిగ్గా ఏం లేకపోతే ఇప్పుడు ఎంతమంది చనిపోతారు? అంటే ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే గదా వాళ్ళు చనిపోతారు. ప్రాపర్‌గా ట్రీట్ చేయకపోవడం వల్లే గదా వాళ్ళకి స సరిగ్గా లేకపోత జరుగుతుంది.
అంతే అండి.
అంటే మొత్తానికి ఎన్ని ఎన్ని రోజులు కొనసాగుతుంది అనుకోవచ్చు ఈ నిరసన?
ఇవన్నీ నెరవేరాలని కోరుకుంటున్నాం. ఏమండి, మాకు ఎన్నో రోజులు ఇక్కడ మా డ్యూటీస్ మానుకుని కూర్చోవడం లేదు, మేము చదువుకోవడానికి వచ్చాం. మా డిమాండ్స్ ఎప్పుడైతే తీరుతాయో అప్పుడు వెంటనే ఆపేస్తాం. యాక్చువల్గా ఇప్పుడు కూడా వెళ్ళి కలుద్దాం అనుకుంటున్నాం. కొంతమంది జూడా మెంబర్స్ అందరం చూసి చూస్తాం. ఇంకా ప్రస్తుతానికైతే చూడాలి అంతే.
ఇప్పుడు ఈ టీజూడా అనేది Telangana Junior Doctors Association. All over Telangana ఎన్ని మెడికల్ కాలేజెస్ ఉన్నాయో దాంట్లో ఉన్న యూజీస్, ఇంటర్న్స్, పీజీస్ వీళ్ళందరూ will be coming under టీజూడా. ఇప్పుడు మనం ఎందుకు మెయిన్ చేస్తున్నామంటే ఒకటేమో గ్రీన్ ఛానల్. గ్రీన్ ఛానల్ అంటే ఎవ్రీ మంత్ ఒక stipulated time like fifth to tenth లోపల స్టైఫండ్స్ అనేది రావాలి. ఇది పెద్ద వాళ్ళు ఏదో చేయాల్సింది ఏం అవసరం లేదు. ఎవ్రీ త్రీ మంత్స్కి టూ మంత్స్కి ఇచ్చే స్టైఫండ్ మంత్లీ ఇవ్వండి అంటున్నాం. They are giving, we are taking, ఇది జరుగుతుంది. అది మంత్లీ ఇవ్వండి అంటున్నాం. ఇదే గ్రీన్ ఛానల్ అంటే. నెక్స్ట్ వచ్చేసి ఓజీహెచ్ బిల్డింగ్. ఓజీహెచ్ బిల్డింగ్ కట్టమని చెప్పేది మన కోసం, మా కోసం కాదు, ఎస్పెషల్లీ పేషెంట్స్ కోసం. పేషెంట్ లోడ్ చాలా పెరుగుతుంది. వన్స్ డిజాస్టర్ మేనేజ్ మేనేజ్ చేయాల్సిన హాస్పిటలే డిజాస్టర్లో ఉంటే, ఒకవేళ కొలాప్స్ అయ్యి డిజాస్టర్ అయితే ఆ hospital load everything each and every doctor కానీ పేషెంట్ కానీ will be shifted to Gandhi.
సో అక్కడ కొత్త హాస్పిటల్ కడితే పేషెంట్ లోడ్ అనేది కూడా బా మంచిగా ఉండిద్ది. అండ్ అక్కడ ఎంత ఓవర్ క్రౌడింగ్ ఉందంటే ఒక పేషెంట్ లెగ్ ఫ్రాక్చర్ ఫ్రాక్చర్తో వచ్చినప్పుడు ఆ ఫ్రాక్చర్ లంగ్ ఇన్ఫెక్షన్స్తో వేరే ఇన్ఫెక్షన్స్తో వెళ్తున్నాడు. సో ఇన్ఫెక్షన్స్ అనే రేట్ అనేది పెరుగుతుంది. ఇన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మంచిగా అవైలబిలిటీ ఆ మొత్తం ఉంటే then it will be very helpful for the Osmania గవర్ Osmania general హాస్పిటల్కి కానీ అక్కడ ఉన్న ప్రజలకి కానీ అందరికీ యూస్ఫుల్ ఉంటుంది. ఇంకోటి కాకతీయ మెడికల్ కాలేజ్ రోడ్స్, కాలేజ్లో సాల్వ్ అవ్వాల్సిన ఇష్యూ అది. అలాంటి ఇష్యూ స్టేట్ వర్క్ ఎందుకు వచ్చిందంటే we have given so many representation to the college principal, చాలామందికి రిప్రజెంటేషన్ ఇస్తూనే ఉన్నాం, రోడ్స్ బాగోట్లేదు, అవి ఏం బాగోలేదు అని చెప్పి. బట్ స్టిల్ they are ఇంకా సాల్వ్ ఆ వర్క్ సాల్వ్ అవ్వనందువలన ఈ స్టేట్ ప్రా స్టేట్ దాంట్లో పెట్టాం. యూజువల్లీ అది స్టేట్ అక్కడ వర్క్ కాలేజ్ వర్క్ అవ్వాల్సిన ఇష్యూ. ఆ రోడ్స్ వల్ల డాక్టర్స్ యాక్సిడెంట్స్ అవుతున్నాయి, పేషెంట్స్ నార్మల్గా వచ్చే పేషెంట్స్ యాక్సిడెంట్ అయ్యి మళ్ళీ ట్రీట్ అయ్యి వెళ్తున్న patients Kakatiya medical medical college roads వల్ల ఉంటున్నారు. ఆ తర్వాత super speciality super speciality senior residents ఉన్నారు. ఈ సీనియర్ రెసిడెంట్స్కి one lakh twenty five thousand అని చెప్పి రిక్రూట్ చేసుకుని ఇప్పుడు ninety thousand ninety two thousand అని చెప్పి ఇస్తున్నారు. But because of this సమ్మె, because of this strike, government has took the nice step. వాళ్ళు one lakh twenty five thousand ఇస్తానని చెప్పి ప్రామిస్ చేశారు ఇప్పుడు. So it was a good news to hear through the government. ఇంకా వచ్చేసి hostel facilities one fifty previous ఇయర్స్లో వన్ ఫిఫ్టీ సీట్స్ కెపాసిటీతో ఉన్న ఈచ్ కాలేజ్, ఒక్కొక్క కాలేజ్లో వన్ ఫిఫ్టీ సీట్స్ ఉంటాయి. ఆ కాలేజ్కి సంబంధించిన హాస్టల్స్ మాత్రమే ఉన్నాయి. కాలేజ్ మెడికల్ సీట్స్ అనేవి పెరుగుతున్నాయి, but what about hostels? College seats పెంచుతున్నారు, it's very good. కొత్త డాక్టర్స్ వస్తున్నారు, six thousand seven thousand doctors వస్తున్నారు per year. But what about hostel facilities? Hostel facilities కూడా పెంచితేనే అక్కడ ఉంటారు. అదే మన కొత్త మెడికల్ కాలేజెస్ ఉన్నాయి. కొత్త మెడికల్ కాలేజెస్కి వాటి హాస్టల్స్కి మినిమం ఆఫ్ టెన్ కిలోమీటర్స్ దూరంలో ఉంది. ఆ దూరంలో ఉన్నప్పుడు ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీస్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి. బస్సెస్ టూ థౌజండ్ ట్వంటీ టూలో బస్ ఫెసిలిటీస్ ఇస్తామని చెప్పి బస్సెస్ కోసం కూడా లెటర్స్ పెట్టారు. But I don't know what happened, ఆ ప్రొక్యూర్మెంట్ అనేది ఆగిపోయింది. ఆ బస్సెస్ అనేది పెడితే లైక్ గవర్నమెంట్ పీపుల్ గవర్నమెంట్ కాలేజెస్లో స్టూడెంట్స్ ఏం ఏం చేస్తారు, అక్కడ వాళ్ళే మనీ పెట్టుకొని వాళ్ళే వస్తున్నారు. ఇది పేరెంట్స్ని అడిగి మనీ అడిగి రావడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. సో ఇవి main. Like government is acting respon response response is good, పాజిటివ్గానే.